అనకాపల్లి జిల్లా నర్సీపట్నం 100కు పైగా కేసుల్లో అరెస్టై చాలా కేసుల్లో శిక్ష పడిన కరుడు గట్టిన నేరస్తుడు అతని అనుచరుడు అరెస్ట్. 22 కేజీల గంజాయి, 138 గ్రాముల బంగారం, 20 తులాల వెండి, 45,000 రూపాయలు నగదు, ఒక స్కూటీ, కత్తులు, రాడ్డులతో పాటు 3 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్న నర్సీపట్నం పోలీసులు. నర్సీపట్నం పోలీసులు వాహనాలు తనిఖీలు చేస్తుండగా విశాఖ జిల్లా గాజువాకకు చెందిన పాత నేరస్తుడు రౌతు మల్లేష్, నర్సీపట్నానికి చెందిన గెడ్డం రామ్ నవీన్ ఇద్దరు ఏజెన్సీ నుంచి గంజాయిని కొనుగోలు చేసుకుని స్కూటీ మీద నర్సీపట్నం వస్తుండగా వాహనాల తనిఖీలో భాగంగా వారిని తనిఖీ చేయగా వారి వద్ద 22 కేజీల గంజాయితో పాటు బంగారం కూడా స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. రౌతు మల్లేష్ మీద గాజువాక పోలీస్ స్టేషన్లో గుమ్మాని సీట్ అనగా డీసీ ఓపెన్ చేశారని, ఇతను వివిధ జిల్లాలలో దొంగతనాలు చేస్తూ పట్టుబడి వందలకు పైగా కేసుల్లో ఉన్నాడని, 66 కేసుల్లో విచారణలో ఉన్నాయని, చాలా కేసుల్లో జైలు జీవితం కూడా గడిపాడని తెలిపారు. ఇతను క్రూరత్వం కలిగిన మనిషిని పోలీసు వారు అరెస్ట్ చేయడానికి వెళ్తే వారిపై కూడా దాడి చేస్తాడని, తనంతట తాను చచ్చిపోతానని బెదిరిస్తూ ఉంటాడని, ఇటీవల నర్సీపట్నం ఎస్సీ కాలనీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన ఘటనలో, అంబులెన్స్ ఆటోలను కూడా ధ్వంసం చేసిన ఘటనలోనూ రౌతు మల్లేష్ ముద్దాయని, ఆ ఘటనలో నర్సీపట్నం పోలీసుల మీద కూడా దాడి చేశాడని డిఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. రౌతు మల్లేష్తో పాటు అతని అనుచరుడు నవీన్పై గతంలో దొంగతనాలతో పాటు గంజాయి కేసులు కూడా నమోదయ్యాయని ఆయన తెలిపారు. రౌతు మల్లేష్ ఇద్దరు కుమారులు కూడా నేర ప్రవృత్తి కలివారని, వీరు కూడా పలు హత్యాయత్నం కేసుల్లో ముద్దాయిలుగా ఉండి ప్రస్తుత రిమాండ్లో ఉన్నట్లు డిఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. రౌతు మల్లేష్ అతని అనుచరుడు నగేష్ను అరెస్ట్ చేసిన ఘటనలో పాల్గొన్న పోలీస్ సిబ్బందికి డిఎస్పీ చేతుల మీదుగా రివార్డు అందజేశారు.
చాలా వేడిగా ఉందండి. ఓకేనా, రెడీయా? రండి కూర్చోండి. స్టార్ట్ చేయాలండి. అండి అందరికీ నమస్కారం. ఈ రోజున మన నర్సీపట్నం సబ్ డివిజన్ పరిధిలోని నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్ కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ కేసుల్లో ప్రెస్ మీట్ నిర్వహించమని చెప్పేసి మన అనకాపల్లి జిల్లా ఎస్పీ శ్రీ తుషిన్ సిన్హా ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు ఎర్లీ అవర్స్ అండి, మాకు రాబడిన సమాచారం మేరకు మన టౌన్ ఇన్స్పెక్టర్ గారు సిబ్బంది అంతా కలిసి ఒక వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక స్కూటీ మీద పాత నేరస్తుడు రౌతు మల్లేష్ అని చెప్పి ఈయన్ని పట్టుకోవడం జరిగింది. ఆయన వెనకాల కూడా నవీన్ అని చెప్పి ఆయన్ని కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళని తనిఖీ చేయగా వాళ్ళ దగ్గర వాళ్ళు తీసుకొస్తున్న స్కూటీలో సుమారుగా ఒక 22 కేజీల గంజాయి ఉంది. అట్లానే అందులోనే డిక్కీలో కొంత గోల్డ్ ఆర్నమెంట్స్ కూడా ఉన్నాయండి. ఆ గోల్డ్ ఆర్నమెంట్స్ సుమారుగా 137.9930, 930 గ్రాములు, అంటే సుమారుగా 138 గ్రాములు గోల్డ్ ఆర్నమెంట్స్. తర్వాత క్యాష్ కూడా 45,000 రూపీస్ క్యాష్. తర్వాత వాళ్ళ దగ్గర నుంచి 3 కత్తులు స్వాధీనం చేయడం జరిగింది. అదే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అని చెప్పేసి, ఎక్కడిది అంటే గంజా ఏజెన్సీ నుంచి కొనుక్కొని గంజా వ్యాపారం కూడా చేస్తున్నాం, తీసుకొచ్చి ఇక్కడ నర్సీపట్నం చుట్టుపక్కల అమ్ముతున్నాం అని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరిగింది. వాళ్ళిద్దరి మీద కూడా ఇంతకుముందు కూడా పాతగా ఎన్డీపీఎస్ కేసులు ఉన్నాయి. అలాగే ఎవరైతే ఈ రౌతు మల్లేష్ అన్న ఆయన ప్రజెంట్ మనకి ఇక్కడ ఎస్సీ కాలనీ దగ్గర నివాసం ఉంటున్నాడు. ఇంతకు ముందు ఈయన 29/1/2025 మీకు అందరికీ తెలుసు, ఎస్సీ కాలనీలో ఉన్న శ్రీ అంబేద్కర్ గారి విగ్రహాన్ని డ్యామేజ్ చేయడం, ఆ రోజే కొన్ని అంబులెన్స్లని ధ్వంసం చేయడం, అట్లాగే ఒక ఇంట్లో దూరి వాళ్ళ తాలూకా ఇంట్లో వస్తువుల్ని కాల్చడం, వాళ్ళ మీద హత్యా ప్రయత్నం చేయడం, గారా దుర్గాప్రసాద్ అని చెప్పేసి ఆయన ఇచ్చిన కంప్లైంట్ మీద అప్పుడు వాళ్ళ తాలూకా స్కూటీలు కూడా కాల్ చేశారని దీని మీద ఎస్సీ ఎస్టీ కంప్లైంట్, అలాగే 307 ఇంగ్రీడియంట్స్తో ఆయన్ని మీద ఒక ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. ఆ కేసులో కూడా దర్యాప్తులో భాగంగా అప్పుడు ఇద్దరు ముద్దాయిలను మేము అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరు కొడుకుల్ని ప్లస్ ఇంకో వేరే ఇద్దరు ముద్దాయిలను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆయన అబ్స్కాండింగ్లో ఉన్నాడు. అబ్స్కాండింగ్లో ఉంటే ఆయన ట్రాక్ చేస్తూ మేము మా టీమ్స్ అన్నీ కూడా అప్పటి నుంచి టౌన్ ఇన్స్పెక్టర్ గారు, రూరల్ ఇన్స్పెక్టర్ గారు, రేవతమ్మ గారు, అలాగే సిసిఎస్ వాళ్ళ టీమ్స్ తోటి ట్రాక్ చేయడం జరుగుతుంది. ఈ రోజున ఆయన ఇక్కడ ఈరోజు పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ఈ కేసులో ప్రాపర్టీ దేనికి సంబంధించి అంటే క్రైమ్ నెంబర్ 35/25 15/2/25 తేదీన పెద్దబొడ్డేపల్లిలో ఈ కేసుకి సంబంధించిన ప్రాపర్టీ అని అక్కడ ఒక సచివాలయంలో పనిచేస్తున్న ఎలక్ట్రికల్ ఎంప్లాయీ తాలూకా ప్రాపర్టీ అది. ఆ ప్రాపర్టీ కూడా టోటల్ ఇంటాక్ట్ ప్రాపర్టీ అంతా కూడా రికవరీ చేయడం జరిగింది. ఆ ప్రాపర్టీ 123.730 గ్రాముల గోల్డ్ అండి ఆయన దీంట్లో పోయింది. అదంతా కూడా రికవరీ చేయడం జరిగింది. అలాగే సాయిబాబా గుడి దగ్గర కూడా 25/2/25 బంధు వీధిలోని ఒక కేసు ఒకటి రిజిస్టర్ చేయడం జరిగింది. ప్రాపర్టీ అఫెన్స్ ఒకటి రిజిస్టర్ చేయడం జరిగింది. అట్లాగే ఈయన్ని ఇంకా ఫర్దర్గా ఇంట్రాగేట్ చేస్తే రౌతులపూడి దగ్గర కూడా 1వ తేదీ మార్చి 1వ తేదీన ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఈరోజు కూడా ఈ గాంజాని తీసుకొస్తుండగా దీని మీద కూడా ఒక మీడియేటర్ సమక్షంలో వాళ్ళని అరెస్ట్ చేసి సీజ్ చేయడం జరిగింది. గాంజా 22 కిలోల గాంజాని. అలాగే ఈయనతో పాటు వెనకాల గెడ్డం రామ్ నవీన్ 25 సంవత్సరాలు, ఈయన కూడా నర్సీపట్నమే. ఈయన మీద కూడా మొత్తం 5 కేసులు ఉన్నాయండి. ఒక గాంజా కేసు, 4 ప్రాపర్టీ అఫెన్సుల కేసులు కూడా ఉన్నాయి. ఈయనతో పాటు కలిసి తిరుగుతూ మొత్తం అఫెన్సులు అన్నీ కూడా వీనికి సహకరిస్తూ ఈ గంజాయి వ్యాపారంలో కూడా ఈయన పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఆయన్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే ఆ రోజున అంబేద్కర్ విగ్రహాన్ని దాడి చేసిన దీంట్లో ఆ రోజు పోలీసుల మీద కూడా వాళ్ళు కత్తులు అవి పట్టుకొని రాళ్ళు ఇవ్వడం జరిగింది. కత్తులు పట్టుకొని వీరవిహారం చేయడం జరిగింది. ఆ కత్తి కూడా, కత్తి, ఐరన్ రాడ్ ఇవన్నీ కూడా ఈరోజు మీడియేటర్ సమక్షంలో ఆయన దగ్గర నుంచి తీసుకొని రావడం జరిగింది, స్వాధీనపరచడం జరిగింది. అంతకు ముందు కూడా చాలా అఫెన్సెస్ ఈ రౌతు మల్లేష్ చేయడం జరిగింది. ముందు రోజే మీకు అందరికీ కూడా తెలుసు, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఐరన్ రాడ్ పట్టుకొని వెళ్ళి హాల్చల్ చేయడం జరిగింది. వాళ్ళెవరు కూడా ఈయన మీద ఉన్న భయంతో రిపోర్ట్ కూడా ఎవరు ఇవ్వడానికి ముందుకు రాలేదు. ఆ రోజు వెళ్ళి టవర్ ఎక్కి నేను చచ్చిపోతాను అని చెప్పేసి ఇన్స్పెక్టర్ గారిని, పోలీసులు వీళ్ళందరూ కూడా బెదిరించడం జరిగింది. ఈయన ఏంటంటే ఈయన మీద చాలా కేసులు, నటోరియస్ క్రిమినల్ అనమాట ఈయన. ఎవరైనా పోలీసులు ఈయన్ని అరెస్ట్ చేయడానికి వెళ్తే వాళ్ళ మీద తిరగబడడం, వాళ్ళ మీద హత్యా ప్రయత్నం చేయడం ఇవన్నీ. ఇంతకుముందు కూడా టౌన్, అదే విశాఖపట్నం టౌన్కి చెందిన ఒక ఇన్స్పెక్టర్ గారు ఒక ప్రాపర్టీ ఎంక్వైరీ విషయంలో ఆయన దగ్గరికి వస్తే ఆయన మీద అటాక్ చేసి హత్యా ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ఆ కేసు కూడా అందులో కూడా వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. అందులో ఇంకా కొంతమందిని అరెస్ట్ చేయాల్సిన ఉంది, వాళ్ళ కొడుకులు వాళ్ళని కూడా అరెస్ట్ చేయాల్సి ఉంది. వాళ్ళు మేము మొన్న రీసెంట్గా అరెస్ట్ చేసిన కేసులో వాళ్ళు పీటీ వారెంట్లు పెట్టుకొని కనెక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ రోజున ఈ ఎన్డీపీఎస్ కేసులో మేము అరెస్ట్ చేసి మిగతా కేసుల్లో కూడా కనెక్ట్ చేయడం జరుగుతుంది ప్రాపర్టీ అఫెన్సెస్లో. అట్లాగే ఈ రెండు ప్రాపర్టీ అఫెన్సెస్ ప్లస్ నాతవరం రౌతులపూడి కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా మీ కేసులో ముద్దాయి మాకు దొరికాడు, ప్రాపర్టీ కూడా మేము సీజ్ చేయడం జరిగిందని చెప్పి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఈ కేసులు రిపోర్ట్ అయిన దగ్గర నుంచి కూడా మా టీం అంతా కూడా టౌన్ ఇన్స్పెక్టర్ గారు, తర్వాత రూరల్ ఇన్స్పెక్టర్ గారు, సిసిఎస్ టీం ఇదంతా కూడా వీళ్ళంతా కూడా తర్వాత మన.